రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్‌గా మార్చేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని శాప్ ఛైర్మన్ రవినాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో పాటు ఇతర నేతలు పాల్గొన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో శాప్ని పూర్తిగా అవినీతిమయం చేశారని మంత్రి మండిపల్లి మండిపడ్డారు. శాప్ని ప్రక్షాళన చేసి గ్రామస్థాయి నుంచి క్రీడాకారులను గుర్తించి ప్రోత్సహిస్తామని చైర్మన్ రవినాయుడు చెప్పారు.
ఈరోజు సోదరులు రవినాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడాశాఖ చైర్మన్గా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వారికి అవకాశాలు ఉంటాయనికి ఇదే ఒక రుజువు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తాను, రేపు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఉన్న క్రీడాశాఖను ప్రక్షాళన చేస్తాం.
అయిపోయిన దయచేసి ఒక్కొక్కరు కింద దిగాలన్నా స్టేజ్ మీద ఎక్కువ మంది ఉన్నారు, దయచేసి అన్యథా భావించకుండా కిందకి దిగండి.
తప్పకుండా ఏవైతే 5 సంవత్సరాలు జరిగిన అన్యాయాలను, క్రీడల పట్ల చూపించిన వివక్షలను దూరం చేస్తాం.
కలిసిన ప్రతి ఒక్కళ్ళు కిందకి దిగాలి. ఉన్నదానికంటే ఎక్కువ మంది ఉన్నారు.
ఈ రాష్ట్రంలో ఎవరైతే పేద క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరికీ సముచిత స్థానం అనేది ఉంటుంది.
నాకు ఇచ్చిన ఈ బాధ్యతను గురుతు బాధ్యతగా భావించి గ్రామ స్థాయిలో ఉన్న క్రీడాకారులను కూడా గుర్తించి తదనుగుణంగా కార్యాచరణ రూపొందించి క్రీడల్ని రాష్ట్రంలో క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో నా శాప్ పరిధిలో ఉన్న ప్రతి క్రీడను రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేషన్స్ అయ్యేలాగా ఆ క్రీడాకారులకు నాణ్యమైన కోచ్లను పెట్టి తదనుగుణంగా వాళ్ళకి ఆర్థికంగా అన్ని విధాలా సాయం చేసి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒలింపిక్స్లో మన పాత్ర ఉండేలాగా నా బాధ్యత నేను నిర్వర్తిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఎంతోమంది క్రీడాకారులు గత 5 సంవత్సరాల్లో రాణించలేక ఇబ్బంది పడి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయి వరకు వెళ్ళి వెనక్కి వచ్చేస్తున్నారు. వాళ్ళందరినీ గుర్తిస్తాం, వాళ్ళని ప్రోత్సహిస్తాం, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తాం.